మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఐఏఎస్ ఆఫీసర్ ఒక తనను ఉంచుకున్న అమ్మాయిని చంపేయడం జరిగింది. ఇది ఒక పేరు కూడా రాయడం జరిగింది. మరి చంద్రబాబు గారు దీని మీద ఎంక్వైరీ చేయడం జరుగుతుంది. ఏ విధంగా చూడొచ్చు సార్?
యా ఇప్పుడు ఒక వార్త వైరల్ అవుతుంది, ముఖ్యంగా ఆంధ్రజ్యోతిలో ప్రముఖంగా ఇది ప్రచురించబడింది. సో దీని మీద ఆల్రెడీ డిబేట్లు కూడా మొదలైనాయి. అదేంటంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఒక సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్, యాభై ఏళ్ళు దాటిన వ్యక్తి, సౌమ్యుడు, మంచివాడు అనే పేరున్న వ్యక్తి. సో ఆయన గతంలో జగన్ ప్రభుత్వంలో జగన్ చేసిన అనేక ఆర్థిక అవినీతి కార్యక్రమాల్లో ఆయన కూడా పాల్గొన్నాడు కాబట్టి ఆయనకి డబ్బులు కూడా బాగా వచ్చాయి. దాంతో ఆయన హైదరాబాద్లో ఒక ఇల్లు కొని ఇక్కడ ఒక అమ్మాయి ఆమెతో అఫైర్ పెట్టుకొని ఆమెను ఆ ఇంట్లో ఉంచాడు. ఆయనకి భార్య బిడ్డలు ఉన్నా కూడా ఇక్కడ హైదరాబాద్లో చిన్న ఇల్లు పెట్టి ఇక్కడ చేస్తున్నాడు. సో ఈ క్రమంలో ఆయనకి ఈ మధ్య ఒక సీరియస్ హెల్త్ ఇష్యూ వచ్చింది, హాస్పిటల్లో చేరాల్సి వచ్చింది, హాస్పిటల్లో జాయిన్ అయ్యాడు. ఆ హెల్త్ ఇష్యూ నుంచి బయటపడ్డాడు. కానీ ఆ హెల్త్ ఇష్యూ టైంలో ఆమె వేరే వాళ్ళతో అఫైర్లోకి వెళ్ళిందనేది ఆయనకు అనుమానం వచ్చింది. అనుమానం వచ్చిన తర్వాత వాళ్ళిద్దరి మధ్య గొడవలు మొదలైనాయి. నాకు హెల్త్ బాగాలేకపోతే నువ్వు, నేను అన్ని రకాలుగా నిన్ను చూసుకుంటుంటే నువ్వు వేరే వాళ్ళతో అఫైర్లోకి వెళ్ళావు, వేరే వాళ్ళతో అఫైర్ పెట్టుకున్నావు అని వేధించడం మొదలుపెట్టాడు. ఆ సందర్భంగా ఆమెకు ఆయనకి గొడవలు వచ్చాయి. ఆ గొడవల్లో ఈయన తన ఆవేశాన్ని ఆపుకోలేక ఆమెని చాలా దారుణంగా కొట్టాడు. దాంతో ఆమె గోడకి తగిలింది, తల తగిలి పడిపోయింది. దాంతో హుటాహుటిన ఒక ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకెళ్ళాడు. తీసుకెళ్తే అక్కడ ఆమె చనిపోయింది. అక్కడ ఈయన కొట్టిన విషయం దాచిపెట్టి హాస్పిటల్ మేనేజ్మెంట్తో కుమ్మక్కయి fall and down and died అని కింద పడిపోయి చనిపోయింది అనేది సర్టిఫికేటు డాక్టర్ల దగ్గర నుంచి తీసుకొని వచ్చేసి ఆమెను మామూలుగా వాళ్ళ బంధువుల సమక్షంలో దహనం కూడా చేసేసారు. సో కేసు కాకుండా ఈయన ఇన్ఫ్లుయెన్స్తో మేనేజ్ చేశారు. అయితే ఈయన మీద కొంతమంది ఐఏఎస్ అధికారులకే నిఘా పెట్టారు ఐఏఎస్ అధికారులు. సో వాళ్ళల్లో ఈ విషయం లీక్ అయిపోయింది. సో వాళ్ళందరూ ఇప్పుడు చెప్పుకుంటున్నారు. దీని మీద చంద్రబాబు ఏ నిర్ణయం తీసుకుపోతున్నాడు అంటే గతంలో జగన్ అరాచకాల్లో భాగంగా ఉన్న అనేక మంది ఐపీఎస్ ఐఏఎస్ ఆఫీసర్లు ఇప్పటికి కూడా చంద్రబాబు ప్రభుత్వంలో మంచి పొజిషన్లలోనే ఉండారు. వాళ్ళల్లో ఏమీ మార్పు రాలేదనే దానికి ఇది ఒక ఎగ్జాంపుల్. దీని మీద చంద్రబాబు ప్రభుత్వం ఏం చేయబోతుంది అనేది ఈ ఆంధ్రజ్యోతి రాసిన సారాంశం. ఇక్కడ మనకి గత ఆంధ్రజ్యోతిని కానీ లేకపోతే రాధాకృష్ణ కానీ గత కొంతకాలంగా మనం పరిశీలిస్తున్నప్పుడు మనం చాలా టాపిక్లు కూడా మాట్లాడుకున్నాం.
అవును సార్.
మేజర్గా ఏంటంటే ఆయనకు మరి లోకేష్తో ప్రాబ్లం ఉంది, బాలకృష్ణతో ప్రాబ్లం ఉంది అనేది బయట వార్త, ముఖ్యంగా లోకేష్తో. ఎందుకంటే రామోజీరావు చనిపోయినాక ఆ ప్లేస్లోకి రాధాకృష్ణ రావాలనుకున్నాడని, ఒక రాజగురువు లాగా తెలుగుదేశానికి ఉండాలనుకున్నాడనేది ఆయనకు ఆయన సన్నిహితులు చెబుతారు. కానీ లోకేష్ ఆయన్ని పక్కన పెట్టి బిఆర్ నాయుడుని, టీవీ ఫైవ్ నాయుడిని తీసుకెళ్ళి చైర్మన్ చేయడం, ఆయనకి పెద్దపీట వేయడం అనేది జరుగుతుంది. సో రాధాకృష్ణకి ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు. ఇక్కడ చంద్రబాబు ఏంటంటే బలహీనం అయిపోయాడు, చంద్రబాబు మాట ఏమి చెల్లుబాటు కావట్లేదు, మొత్తం లోకేష్దే నడుస్తుంది అనేది ఆయనకు అర్థమయ్యి ఆయన కోపం పెరిగిపోయింది. దాంతో ఈ ప్రభుత్వాన్ని ఇరుకును పెట్టే విధంగా ఆయన కొన్నిసార్లు రాయడం మొదలుపెట్టాడు అనేది బయట వార్త. ఎందుకంటే మనం పరిశీలిస్తే కూడా రా రాధాకృష్ణ కొత్త పలుకుల్లో కూడా వరుసగా చంద్రబాబుకి ప్రభుత్వానికి వ్యతిరేకంగా రాస్తూ ఉండడం అనేది కనబడుతుంది. ఆ మధ్య కూడా పీ ఫోర్ పథకం అనేది పనికిమాలిన పథకం, చంద్రబాబు దాన్ని ఎందుకు పట్టుకొని ఇది చేస్తున్నాడు అనేది ఇంకా అది అమలే కాదు, అమలయ్యి దాన్ని ఫెయిల్ అయితే అది అప్పుడు రాయొచ్చు, కానీ అమలు కాకముందే దాని మీద ఈయన దుష్ప్రచారం చేశాడనే వార్తలు వస్తున్నాయి. అట్లాగే మొన్న కూడా ఎమ్మెల్యేలంతా కూడా విపరీతంగా తినేస్తున్నారు, ఎక్కడ చూసినా అవినీతి జరుగుతుంది, అరాచకాలు జరుగుతున్నాయి, చంద్రబాబు వాళ్ళని కంట్రోల్ చేసే పరిస్థితిలో లేడు, బలహీనంగా ఉన్నాడు అన్న యాంగిల్లో రాశారు. మధ్యలో ఎవరేమనుకోకుండా జగన్ని తిట్టడం కూడా చేస్తుంటాడు ఆయన. కానీ ఆయన ఉద్దేశం ఇప్పుడు ఏంటంటే చాలా విషయాల్ని చంద్రబాబుకి ఆయన డైరెక్ట్గా చెప్పగలడు కూడా. ఇట్లా జరుగుతున్నప్పుడు ఇప్పుడు పీ ఫోర్ పథకంలో నిజంగానే లోపాలు ఉన్నాయి, దీన్ని సవరించుకోండి అనేది ఆయన అభిప్రాయం చెప్పచ్చు. కానీ తన కొత్త పలుకులో ఇది రాయడం అంటే అది ఖచ్చితంగా చంద్రబాబు చెప్పడం కాకుండా చంద్రబాబు ప్రభుత్వంలో జరుగుతున్న తప్పుల్ని భూతద్దంలో పెట్టి చూపించాలి. అంటే ఒక ఒక్కొక్కసారి మనకి ఇది సాక్షి చదువుతున్నామా ఆంధ్రజ్యోతి చదువుతున్నామా అన్న డౌట్ మనకు కనబడుతుంది. ఫ్రంట్ పేజీలో వచ్చే కొన్ని వార్తలు చూస్తే మనం ఇది మళ్ళీ చెక్ చేసుకోవాలి, ఇది ఆంధ్రజ్యోతే కాదా అని. ఆ విధంగా వస్తున్నాయి ఈ మధ్య. అలాగా ముందు నుంచి కూడా రాధాకృష్ణ ఏంటంటే ఒకటి వైసీపీ నాయకుల మీద సరిగ్గా పగదీర్చుకోవట్లేదు, ఇంకా వాళ్ళు తిరుగుతూనే ఉన్నారనే యాంగిల్లో డే వన్ నుంచి రాస్తున్నారు. రెండోది అధికారులు వైసీపీలో వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు అరాచకాలకి అవినీతికి పాల్పడి తెలుగుదేశం శ్రేణుల్ని, తెలుగుదేశం కార్యకర్తలను వేధించిన అనేక మంది ఐపీఎస్ ఐఏఎస్ అధికారులు ఇప్పుడు కూడా మంచి పొజిషన్లో ఉండారన్న యాంగిల్లో కూడా ఈయన రాశారు. దీనికి తెలుగుదేశం వాళ్ళు చెప్పే సమాధానం అంటే ఇప్పుడు ఐఏఎస్ని ఐపీఎస్ని ఎంతమంది మీద నువ్వు చర్యలు తీసుకోగలుగుతావు, వాళ్ళనే పెట్టుకొని పని చేయించుకోవాలి. మళ్ళీ గతంలో అక్కడ పని చేస్తారు, మళ్ళీ ఇప్పుడు మనం చెప్పినట్టు మళ్ళీ వింటారు. వాళ్ళు ఏం మనం చెప్పినట్టు వినకుండా పోయేది ఏం లేదు. అప్పుడు కూడా జగన్ చెప్పినట్టు విన్నారు, దానివల్ల వాళ్ళకు కూడా ప్రయోజనం జరిగింది, వాళ్ళకు కూడా నాలుగు డబ్బులు సంపాదించుకున్నారు, తాము అనుకున్న పదవులు పొందారు. కాబట్టి వాళ్ళు ఫైనల్గా అధికారంలో ఎవరుంటే వాళ్ళ మాట వినడం అనేది బ్యూరోక్రసీ చేసే పని.
అంత మాత్రాన గతంలో జగన్తో ఉన్నారు వీళ్ళని అందరినీ పక్కన పెడితే ఎవరిని తీసుకొచ్చి పని చేయించుకోగలరు? అదే ఐఏఎస్ ఐపీఎస్లతో పని చేయించుకోవాలి తప్పదు. అప్పటికి కొంతమంది మీద చర్యలు తీసుకున్నారు, కానీ రాధాకృష్ణకి సాటిస్ఫాక్షన్ లేదు. ఇప్పుడు ఒక ఐపీఏ ఐఏఎస్ ఆఫీసర్ ఇది జరిగి ఉండొచ్చు, జరగకపోయి ఉండొచ్చు, మనకు తెలియదు, జరిగి ఉండొచ్చు. ఎందుకంటే రాధాకృష్ణ గట్టిగా రాస్తున్నాడంటే జరిగి ఉండొచ్చు. కానీ అంత నమ్మకంగా నీకు తెలిసినప్పుడు పేరు ఎందుకు రాయట్లేదు? ఐఏఎస్ అతను ఎవరో రాయాలి కదా. సౌమ్యుడు యాభై ఏళ్ళు దాటే ఈ ఇండైరెక్ట్ హింట్లో ఇవ్వడం అంటేనే అతనికి తెలుసు పేరు, కానీ రాయట్లేదు. రాయట్లేదంటే రెండు కారణాలు. ఒకటి, ఇది జరగకపోయి ఉండాలి, అనవసరంగా పేరు రాస్తే అతను రేపు కేసు వేస్తాడు, సో అదొక ప్రాబ్లము. అట్లాగే చంద్రబాబు ప్రభుత్వం కూడా సీరియస్ అవుతుంది, ఒక జరగని దాన్ని నువ్వు జరిగినట్టుగా ఎలా రాస్తావు అతని పేరు అనేసి. కాబట్టి లీగల్ ప్రాబ్లం ఉండొచ్చు. మామూలుగా లీగల్ ప్రాబ్లం కూడా రాధాకృష్ణ భయపడే టైప్ కాదు, ఎందుకంటే ఆయన ఎవరి మీదన్నా ఇప్పుడు జగన్ మీద రాసేటప్పుడు లీగల్ ప్రాబ్లమ్స్ ఏముంది, రాసేస్తారు కదా ఏదంటే అది.
అవును.
కాబట్టి ఇది జరగకుండా ఒక అనుమానం రేకెత్తే విధంగా రాశారా? దీంట్లో కూడా మళ్ళీ జగన్ ప్రభుత్వం అనేది లింక్ పెట్టారు. కానీ ఇక్కడ లింకు గతంలో ఏ ప్రభుత్వంలో ఆయన ఏం అరాచకాలు చేశారనేది ఇంపార్టెంట్ కాదు కదా.
అవును.
ఇవాళ అతను కూటమి ప్రభుత్వంలో ఐ ఐఏఎస్ ఆఫీసర్గా ఉంటున్నాడా లేదా?
ఉమ్.
ఉంటున్నప్పుడు మరి కూటమి ప్రభుత్వం ఇతని ఒక ఆమెను దారుణంగా చంపేస్తే కూటమి ప్రభుత్వానికి ఎందుకు ఇతను ఇన్ఫామ్ చేయలేదు? ఇతను ఇన్ఫామ్ చేసి ఉండొచ్చు కదా, తెలిస్తే వాళ్ళకి చెప్పొచ్చు కదా, ఇదిగో బాబు నా దగ్గర ఈ డీటెయిల్ ఉన్నాయి, ఇతని మీద చర్య తీసుకోండి. ఎందుకు చర్య తీసుకోకుండా ఆ ఇన్ఫర్మేషన్ వాళ్ళకి ఇవ్వకుండా పేపర్లు ఎందుకు రాస్తున్నారు అనే దగ్గర ఇప్పుడు డౌట్ వస్తుంది మనకి.
ఉమ్. ఓకే.
రాధాకృష్ణ అంటే హిడెన్ ఎజెండా మీద డౌట్ వస్తుంది.
ఓకే.
సో నిజంగానే ఐఏఎస్ ఆఫీసర్ ఇలాగా చంపేశాడా, లేదు ఆమె వేరే కారణంతో చనిపోయి దాన్ని ఇలా టర్న్ చేసి ఐఏఎస్ ఆఫీసర్కి అంటగడదామని రాస్తున్నాడా, ఇవన్నీ తెలియదు ఇప్పుడు. ఎందుకంటే ఐఏఎస్ ఆఫీసర్ కూడా స్పందించాల్సిన అవసరం లేదు, తన పేరు చెప్పలేదు, ఏదో రాసుకున్నాడు.
అవును.
ఎవరు అనుకుంటారు, యాభై ఏళ్ళ ఐఏఎస్ ఆఫీసర్లు బోల్డు మంది ఉంటారు.
అవును.
సౌమ్యుడు సౌమ్యుడు అంటే సౌమ్యుడు అందరూ బాగానే ఉంటారు, సౌమ్యుడు లాగానే చూసేదానికి వాళ్ళు హుందాగా ఉంటారు ఐఏఎస్ ఆఫీసర్లు.
అవును.
ఎవడేమి ఎగురుతూ ఉండరు, రాజకీయ నాయకుల్లాగా ఉండరు కదా.
అవును.
ఎవరో ఒకరిద్దరు ఐపీఎస్లో ఉండొచ్చు కానీ ఐఏఎస్లో అలాగే ఉంటారు, సౌమ్యుడిలాగానే ఉంటారు.
అవును. అవును.
సో మరి ఏమి పర్పస్ కోసం నెరవేర్చుకోవడం కోసం రాధాకృష్ణ రాశాడు అంటే ఐఏఎస్ ఆఫీసర్లు ఇలాంటి ఘోరాలు జరుగుతున్నాయి తెలుగుదేశం పీరియడ్లో అని చెప్పడమే రాధాకృష్ణ ఉద్దేశమా అనే డౌట్ వస్తుంది.
అవును.
ఎందుకంటే నిజంగానే ఒక అన్యాయంగా అతను తను తన ప్రేమించో లేకపోతే తను కోసం ఒక అమ్మాయిని పెట్టుకొని ఇక్కడ కాపురం చేస్తున్నప్పుడు పెళ్లి చేసుకోకుండా ఆమెను చంపేయడం అనేది దారుణమైన విషయం.
ఉమ్.
అది తెలిసినప్పుడు ఇతను ఏం చేయాలి, ఆ డీటెయిల్స్ వాళ్ళకి ఇవ్వాలి. ఇచ్చి చర్య తీసుకోకపోతే అప్పుడు రాసిన అర్థం ఉంది. అసలు లేకుండానే పేరు లేకుండా ఒకటి చేయడం అంటే
ఉమ్.